గారు జిఆర్ కిషోర్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
సంఘానికి వందనాలు. కరెక్ట్గా రెండో విషయాలు చెప్తాను. ప్రకాష్ మొదటి రోజు, ప్రకాష్ ఆఖరి రోజు, అలాగే తల్లిదండ్రుల గురించి కూడా రెండు విషయాలు మాత్రం చెప్పి నేను ముగిస్తాను. అది పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ పదకొండో తారీఖు గంటల మనోహర్రావు గారు చాలా టెన్షన్లో ఉన్నారు. తను తన భార్యను తీసుకొని, పురిటి నొప్పులతో ఉన్న తను తీసుకొని స్థానిక కుగ్లర్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎంతో వేదంతో ప్రార్థన చేస్తూ వాళ్ళు డెలివరీ కోసం కనిపెడుతుంటే, ఎప్పుడు ఉదయం వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఎంతకీ డెలివరీ కావడానికి టైం దగ్గరికి రావడం లేదు. సాయంత్రం అయిపోతుంది, అత్తమ్మ వేదన పడుతున్నారు, అటు ఇటు తిరుగుతూ కంగారు పడుతున్నారు. ఒక ఆవిడ చూసిందంట, అమ్మ ఏం పర్లేదమ్మా, కొంతమంది సూర్యుడు అస్తమించిన తర్వాత పుడతారు, వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారమ్మా నేను. అంతే, అది అయిపోయింది. కరెక్ట్గా సూర్యాస్తమయం తర్వాత ఒక పండు లాంటి పిల్లాడు, ఆ వార్డు అంతా హాస్పిటల్ అంతా ఈ బెడ్ దగ్గరికి వచ్చి చూడడానికి ఇష్టపడి, అందరు చక్కగా ఉన్నాడు, చాలా చక్కగా ఉన్నాడని చూడడానికి యాపిల్ పండు లాంటి పిల్లాడు పుట్టాడు, బాగున్నాడని చూస్తున్నారంట. మనోడు ఎందుకు అంతసేపు బయటికి రాలేదో తెలుసా? మనందరికీ తెలిసిందే, ఎక్కువగా థింక్ చేస్తుంటాడు, లోపల నుంచి ఆలోచన మొదలుపెట్టాడు. ఆలోచించి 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 వచ్చాడు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే బయటకు వచ్చిన తర్వాత ఒక ఆశ్చర్యకరమైన పోజు, కాలు మీద కాలు వేసుకొని తల మీద ఇట్లా చేయబెట్టుకొని ఆలోచిస్తున్నాడంట. ఇక అందరూ అదే చూడడం, ఇదేంది ఇంత చిన్న బిడ్డ ఈ రకమైన పోజు ఇచ్చాడని. బహుశా తన పరిచర్యకి దేవుడు సిద్ధపరుస్తున్నాడు, తనకి ఆలోచన ముందే ఉందేమో ఏమో తెలియదు, కానీ ఎట్లా చేయాలా ప్రభు పరిచర్య అని. ఇక మామగారు తండ్రి మామయ్య చాలా సంతోషపడి, అమ్మో వీడు చాలా గొప్పోడవుతాడు అంటే అందరూ చెప్తున్నారు. ఉదయం ఒక ఆమె చెప్పిందంటే ఆ వార్త ఎంత తిరిగినా కానీ ఎవరు లేరు, ఆమె కనపడలేదంట. అది అట్లా వస్తే మామయ్య పేరు గంటల మనోహర్ గారు, కన్నవారి తోటలో బాబురాజు అంటే అందరికి బాగా ఫెమిలియర్ నేమ్. అయితే చిట్టి చిట్టిగా ఉన్నాడు, వాడికి చిట్టిరాజు అని పేరు పెడదాం అన్నాడు. ఏమంటారు రాజు అని పెట్టాడు, కానీ రాజులకు రాజు రాజ్య సువార్త చెప్పడానికి ఈ ప్రకాష్ ప్రకాశించాడు సూర్యోదయం సూర్యాస్తమం తర్వాతని అటువంటి పేరు పెట్టడం జరిగిందేమో. అయితే వీడు చాలా గొప్పడు కదా, మనకందరికీ తెలుసు పేరు ప్రకాష్ అని. ప్రకాష్ ప్రకాష్ అంటే గౌరవించినట్టు ఉండదు అనుకున్నాడేమో మామయ్య, తన పేరు ప్రకాశరావు అని పెట్టాడు గౌరవం, గంటెల ప్రకాశరావు. అదొక సంతోషకరమైనటువంటి మంచి రోజు, మొదటి రోజు. చివరిగా చివరి రోజు నుంచి చేద్దాం. తర్వాత అత్తమ్మ గురించి చెప్పాలి. అత్తమ్మ తనకి ఆధ్యాత్మిక గురువు, పూర్తిగా తన్ని ప్రభువులో మలిచిన గురువు, ప్రభువుని పూర్తిగా తనకి తన హృదయంలో ప్రతిష్ఠించినటువంటి గొప్ప దైవ భక్తి కలిగినటువంటి యువతి. ఆవిడ నూరిపోసిన దేవుని వాక్యాలు ఇవన్నీ పట్టుకొని చాలా చక్కగా తనతో ఉంటూ ఎంతో గొప్పగా బైబిల్ని చిన్నప్పటి నుంచి అధ్యయనం చేయడం, చదవడం ఇవన్నీ కూడా అలవాటు చేసుకున్నాడు. అత్తమ్మని గురించి కూడా ఒక మాట చెప్పాలి. ఒకసారి సీజర్ సెంట్రల్ యూనివర్సిటీలో సువార్త చేయడానికి, అంటే బైబిల్ స్టడీ తీసుకోవడానికి వెళ్ళాడు. వెళ్తే అక్కడ చాలా వ్యతిరేకత ఉంది. వ్యతిరేక శక్తులన్నీ కలిసి ప్లాన్ చేసి ఈరోజు ఎట్లయినా కొట్టాలి, ఈరోజు ఎట్లయినా తన్ని రౌండ్ చేయాలనుకున్నారు. చాలా కష్టపడతాను వెళ్ళాడు. వాళ్ళందరూ ఉన్న వాళ్ళందరూ ఉన్నారు, చక్కగా ప్రొటెక్ట్ చేశారు, బైబిల్ స్టడీ తీసుకున్నాడు. వచ్చే టైంకి అందరూ తన్ని తరుముకొని చాలా భయంకరమైన పరిస్థితుల్లో తన్ని అటాక్ చేయడం జరిగింది. తను చాలా కంగారు పడిపోయి అమ్మో చంపేస్తారేమో అన్నట్టు అంత దీంట్లో చాలా హడావుడిగా ఇంటికి వచ్చేసి గుంటూరుకు ఫోన్ చేశాడు. మమ్మీ మమ్మీ ఈరోజు ఇట్లా జరిగింది, నాకు భలే భయం వేసింది, వాళ్ళందరూ అటాక్ చేశారంటే, నాయనా ఏంది నాయనా అట్లా అంటావు, హతసాక్షి అయితే అంతకంటే కావాల్సింది ఏముందిరా, హతసాక్షులుగా ఉండాలిరా, హతసాక్షులకు పోతే అంతకంటే ధన్యత ఏముందిరా, దేనికిరా నువ్వు లోకానికి భయపడతావని చెప్పినటువంటి తల్లి. అటువంటి గొప్ప పెంపకంలో తను పెరిగాడు. ఆ తర్వాత ఏమేమి జరిగింది, తన జీవితంలో ఏ రకంగా ప్రభు పరిచర్య చేసిందంతా మనం చూస్తూ వచ్చాం. కట్ చేస్తే చివరి రోజులు, ఆఖరి రోజు దీనికి ఆఖరి రోజు ఏమైందంటే సీజర్ చాలా కంగారు పడుతున్నాడు, ఆరోగ్యం కొంచెం డిటీరియర్ అవుతుందని తెలిసింది. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి తనకి ఇష్టమైనటువంటి ప్రకాష్ గారికి ఇష్టమైనటువంటి అన్న ఈహౌ బేగంపేట పాస్టర్ గారు సునీల్ అన్నని తీసుకొని ప్రార్థన చే చేసేద్దామని చెప్పి తీసుకెళ్ళాడు. అక్కడ తెలిసింది ప్రకాష్ గారు పూర్తిగా సిద్ధపడున్నారని, దేవుడి పిలుపు అందుకున్నారని. తను అన్నాడు, పాస్టర్ గారు అన్న చాలా సునీల్ అన్న చాలా సిన్సియర్గా మొహమాటం లేకుండా డీల్ చేసే వ్యక్తి. ప్రకాష్ ఎలాగున్నావు, నువ్వు సిద్ధపడ్డావా అని అడిగాడు. ఎస్ అన్న, సిద్ధపడ్డాను, దేవుడు మాట్లాడుతున్నాడన్నా అన్నాడు. అవునా, అదే ఏం మాట్లాడుతున్నాడంటే గెట్ రెడీ ఫర్ హెవెన్ అంటున్నాడన్నా అన్నాడు. అంత నిశ్చయత, అంత సిద్ధపాటు దేవుడు తనకిచ్చాడు. తర్వాత మాటల్లో ఈరోజు డేట్ అంతా ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ నా ఫోర్టీన్తా ఫోర్టీన్త్ కదన్న ఈరోజు, రేపు నాన్న చనిపోయిన రోజు అన్న, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మామగారు కూడా ఆయన చనిపోయారు. కరెక్ట్గా ఆ రోజు పదకొండున్నరకి నైట్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ నైట్ తను ప్రభు పిలుపు అందుకోవడం జరిగింది. అంత సిద్ధపాటు కలిగిన వ్యక్తి, పూర్తిగా ప్రభు మాట్లాడిన వ్యక్తి. ఆ రోజు మాకు ఈ విషయం తెలిసింది సీజర్ ఫోన్ చేసిన తర్వాత. చాలా ప్రార్థనలు చేస్తున్నాం, చాలా వేదన పడుతున్నాం, ప్రభు అద్భుతం చేయి, ప్రభు ఒక్క ఛాన్స్, ప్రభు నీ బిడ్డ నీకు అవసరం మాకు అవసరం ఏందో అని రకరకాల ప్రార్థన చేసేవాళ్ళం. తర్వాత ఆ రోజు నేను నిర్ణయించుకున్నాను, ప్రభువే మాట్లాడిన తర్వాత, ప్రభువే పిలిచిన తర్వాత ఇక సిద్ధపడడం తప్పితే ఏమి లేదనిపించింది. ఆ రకంగా ఆఖరి రోజు అది. అటువంటి గొప్ప దైవజనుడు ప్రభువు మన కోసం తన్ని సిద్ధపరిచి పంపించి తన ద్వారా దేవుని రాజ్య సువార్త గొప్పగా చేసుకున్నటువంటి ప్రభుకి, దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞతలతో ముగిస్తున్నాను. Thank you.